హాయ్ ఫ్రెండ్స్, ఏందా ఏదో చెట్టు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా ఇంట్లో అదే వచ్చిన చెట్టు ఫ్రెండ్స్. కాకపోతే ఇది ఎట్లా వచ్చిందో మాకు తెలీదు. మేమేదో వైట్ కలర్ అవుతుందేమో అనుకున్నాం, చూస్తే ఎల్లో కలర్ అయింది ఇన్ని మంత్స్ తర్వాతకి. అసలు ఉన్న తోటి ఏమో హ్యాంగింగ్ పాటు, హ్యాంగింగ్ పాట్లో స్పైడర్ వేస్తే స్పైడర్లో అది అదే వచ్చింది ఈ ప్లాంట్. మేమేమనుకున్నాం ఇది కూడా వైట్ అయితే తీసేద్దాంలే అనుకున్నాం, కాకపోతే ఇది ఎల్లో అయింది. ఈ ఎల్లోలో కూడా షేడ్స్ చూసిరా ఎంత వింత వింతగా కొత్త కొత్త కలర్స్ కనిపిస్తున్నాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. ఇందులో లైట్ రెడ్ వచ్చింది, ఇందులోనేమో లైట్ ఆరెంజ్ వచ్చింది, ఇందులోనేమో mix two colours light orange and red కనిపిస్తుంది. ఇదైతే ఇంకా హైలైట్, ఎల్లోలో రెడ్ వచ్చింది.
మా పాప ఫస్ట్ సారి మాట్లాడింది, అంత హ్యాపీగా ఉందన్నమాట ఆ చెట్టును చూశాక. ఇది చిన్న హ్యాంగింగ్ పాట్ అండి, కోతులు కింద పడేసి పగిలాయి. అయితే స్పైడర్ చెట్లు మొలిచాయి. నేను ఎప్పుడైనా ఇట్లా ఎక్స్ట్రా ఉన్న చెట్లన్నీ వేరే దాంట్లో పెడుతుంటే ఎవరన్నా అడిగితే ఇవ్వడానికి వీలుగా ఉంటుందని అందులో అనుకోకుండా ఈ గుల్మాల చెట్టు మొలిచింది. మేము వేసింది కాదు, ఎవరికి వాళ్ళం వేసామని అడిగితే ఇద్దరము వేయలేదని తెలిసింది. సరేలే ఎలాగో పెద్ద అవుతుంది కదా, ఏ కలర్ చూద్దాంలే, మా ఇంట్లో వైట్ లైట్ ఆరెంజ్ ఉండే చూద్దాము, ఏదైతే నచ్చితే ఉంచుదాము లేకపోతే అప్పుడే తీసేద్దాంలే అనుకుంటే ఇది వెరైటీగా ఎల్లోలో పూసింది. చాలా హ్యాపీ. అసలు మా ఇంట్లో విత్తనాలు లేవు, ఏమీ లేవు. ఆ చెట్టు ఎక్కడి నుంచి మొలిచిందో ఏమీ తెలీదు. మొత్తానికైతే హ్యాపీగా ఉన్నాం. ఇంకా ఈరోజు సర్ప్రైజింగ్ ఏంటంటే మూడు ఎల్లోలు పూస్తే మూడు ఎల్లోలలో మూడు వెరైటీగా వచ్చింది. ఇదైతే పూర్తిగా విరుద్ధం అండి, రెడ్లో ఎల్లో వచ్చింది. అసలు మా హ్యాపీకి అయితే అంతా ఇంత లేదు, చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి ఎంత బాగుందో, ఒకటే చెట్టు ఒకటే కొమ్మలకి ఇలా రకరకాలుగా పూసాయి. మా ఫ్రెండ్స్ అయితే విచిత్రాలన్నీ మీ ఇంట్లోనే జరుగుతాయి ఇవి అంటారు. మీకు ఎలా అనిపించిందండి? మీ ఇంట్లో కూడా ఎప్పుడన్నా ఇలానే జరిగిందా? మేము మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాం. అది మా మాటల్లోనే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. మరి మా పూలు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.